దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను దర్శించి మన జీవితాలలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఆయన మనలను ఆశీర్వదించి మన యొక్క పరిస్థితులను మార్చి ఉన్నతమైన స్థానంలో మనలను ఉంచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ఈ వాగ్దానం పొందుకోవడానికి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని, నీ యొక్క సహాయమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఆది కాండము 24వ అధ్యాయము 1వ వచనమును చదువుకుందాం. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక వ్యక్తిని మనం గమనిస్తున్నాం. ఆయన ఎవరంటే అబ్రహాము. దేవాది దేవుడు అబ్రహామును అన్ని విషయాలలో దేవుడు ఆశీర్వదించాడు. ఆస్తి విషయంలో, కుటుంబ విషయంలో, అన్ని విషయాలలో దేవుడు అబ్రహామును మిక్కిలిగా ఆశీర్వదించాడంట. ఆశీర్వదించడమే దేవునికి ఇష్టం. దేవుడు ఎందుకు అబ్రహామును ఆశీర్వదించాడు? మనం గమనిస్తే అబ్రహాము జీవితంలో కొన్ని గుణగణాలు ఉన్నాయి. అబ్రహామును దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం ఒకటి, దేవుడు అంటే భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి. భయము కలిగినటువంటి వ్యక్తి, భక్తి కలిగినటువంటి వ్యక్తి, దేవుని కోసం అబ్రహాము జీవించినటువంటి వ్యక్తిగా మనం గమనిస్తున్నాం. అంత మాత్రమే కాకుండా అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపించినటువంటి వ్యక్తి. దేవుడు ఏది చేయమంటే అది చేయడానికి ఇష్టపడినటువంటి వ్యక్తిగా అబ్రహాము జీవితాన్ని మనం గమనిస్తాం. అంత మాత్రమే కాకుండా విశ్వాసము కలిగినటువంటి ఒక వ్యక్తిగా అబ్రహాము జీవితాన్ని మనం గమనిస్తాం. ప్రతి విషయాలలో అబ్రహాము దేవుని మీద ఆధారపడ్డాడు.
దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవుడు ఏది చేయమంటే అది చేయడానికి ఇష్టపడ్డాడు. తన జీవితాన్ని దేవునికి సమర్పించినటువంటి వ్యక్తిగా అబ్రహాం జీవితాన్ని మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టంగా అబ్రహాము జీవించాడు. దేవునికి భయపడినటువంటి వ్యక్తిగా అబ్రహాము జీవితాన్ని మనం గమనిస్తాం. ఈరోజు అబ్రహామును దీవించినటువంటి దేవాది దేవుడు మిమ్మలను నన్ను కూడా దీవించాలని, ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎప్పుడు ఆయన అన్ని విషయాలలో మనలను కూడా ఆశీర్వదిస్తాడు అంటే అబ్రహాములాగా మనము జీవించినప్పుడు మాత్రమే. దేవుని యందు భయము భక్తి కలిగి మనము జీవించినప్పుడు, దేవునికి భయపడినప్పుడు, మనుషులకు కాదు, పరిస్థితులకు కాదు, దేవునికి భయపడినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క మాట మనం వినినప్పుడు, విధేయత చూపించినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. అంత మాత్రమే కాదు, ప్రతి విషయాల్లో దేవుని మీద మనం ఆధారపడినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు మనకు ఉద్యోగాలు, వ్యాపారాలు, కుటుంబము, బిడ్డలను దేవుడు ఆశీర్వదించాలంటే అబ్రహాము జీవించినట్లుగా ఈ లోకంలో మనం జీవించగలిగితే ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని మనకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ యొక్క ఆశీర్వాదం పొందుకోవాలి అంటే మనము కూడా ఎక్సర్సైజ్ చేయాలి. ఏంటి ఎక్సర్సైజ్ అంటే ఆత్మీయమైనటువంటి ఎక్సర్సైజ్. దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవునికి మనం నమ్మకంగా జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని దేవుడు ఆశీర్వదించాడు. దావీదును ఆశీర్వదించాడు, దానియేలును ఆశీర్వదించాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఆశీర్వదించాడు, ఎంతో మందిని ఆశీర్వదించాడు. వీరందరూ కూడా దేవునికి విధేయత చూపించారు, దేవుని మాట విన్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తులుగా మనం చూస్తున్నాం. ఈరోజు మనము కూడా ఆ విధంగా జీవించగలిగితే అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదించినటువంటి దేవుడు మిమ్మలను నన్ను కూడా ఆశీర్వదించి తన కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా ముందు అబ్రహామును ఉంచారు. అన్ని విషయాలలో అబ్రహామును ఆశీర్వదించిన దేవుడిగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈరోజు మేము కూడా అబ్రహాములాగా జీవించడానికి సహాయం దయచేయండి. అబ్రహామును ఎలాగైతే అన్ని విషయాలలో ఆశీర్వదించారు, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, గర్భఫలం లేనటువంటి వారికి గర్భఫలం అనుగ్రహించండి. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు మీరు అనుగ్రహించండి. వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహమును జరిగించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.